అయితే ఇంకా కళాయి అయితే పెట్టేసుకున్నాను. ఇంకో స్టవ్ వెలిగించేస్తాను. చాలా రోజులు తోటకూర తింటున్నాను ఫ్రెండ్స్, చాలా బోర్గా ఉంది. కానీ ఇంకా కొన్ని రోజులు పాటించాలి, పథ్యం అయితే చేయాలి. మనం ఎంత పథ్యం చేస్తే అంత బాగుంటుంది పిల్లలకి. సో తోటకూర తింటున్నా డైలీ. డైలీ అంటే ఏం లేదండి, త్రీ డేస్కో ఫోర్ డేస్కో తింటున్నాను వారంలో. ఆయిల్ అయితే వేసాను, కొంచెం హీట్ ఎక్కాక మనం పోపు దినుసులు అనేది వేసుకుందాం. నేను ఆల్రెడీ ఇక్కడైతే పెట్టుకున్నాను ఎండుమిర్చి, పోపులు, తోటకూర. తోటకూర ఆల్రెడీ నేను కట్ చేసి పెట్టుకున్నాను ముందే. ఇంక తెచ్చిన వెంటనే కట్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటున్నాం. మనం వండుకోవడానికి సింపుల్గా ఉంటుంది. సో ఇది కడుక్కొని అనేది ఫ్రై చేసేసుకుందాం. ఇలాంటి జాలి గిన్నెలో వేసుకొని కడుక్కుంటే మనకి చెత్త గుట్ట ఏమైనా ఉంటే పోతుంది ఫ్రెండ్స్. నేను అందుకోసం అనేది ఈ జాలి గిన్నె తీసుకున్నాను. ఆప్షనల్ ఉంటే తీసుకోండి, లేదంటే మనం అందరు వేసుకుని అయినా కడుక్కోవచ్చు. నాకు ఇది నచ్చిందని నేను డీమార్ట్లో తీసుకున్నాను. ప్రైస్ కూడా చాలా తక్కువ ఫ్రెండ్స్, హండ్రెడ్ రూపీసే. అన్నిటికీ బాగుంటుంది. మనం ఇప్పుడు బిర్యానీ చేసుకున్న రైస్ కడుక్కోవడానికి మనం ఇలా వేసేసుకొని వదిలేస్తే సరిపోతుంది, వాటర్ అంతా కింద దిగిపోతుంది. ఇంకేదో ఆయిల్ అయితే హీట్ ఎక్కేసింది, మనం పోపు అనేది వేసేసుకుందాం. పోపు అయితే వేసేసిన, పోపు ఏమీ లేదు, వెల్లుల్లిపాయ, కరివేపాకు, ఇంకా ఎండుమిర్చి అంతే ఫ్రై కోసం. ఈ ఫ్రై అయిపోయాక ఇవి అయితే వేసేసుకుందాం. చూసారు వాటర్ ఎలా వచ్చేసిందో కిందన. సో ఇంతే ఫ్రెండ్స్, సింపుల్గా మనకు పని లేకుండా ఉంటుంది. ఇందులో వేసేసుకుంటే అదే వంటలు అదే పోతుంది వాటరు. సో మనకి ఇసుక కూడా ఏమీ ఉండదు. చూసారా, తోటకూర అయితే వేసేసాను ఫ్రెండ్స్. ఇది మగ్గేలోగా చిన్న పని అయితే ఉంది. ఇంకో గిన్నెలు అయితే ఎక్కడెక్కడ చిరాకుగా ఉన్నాయి, ఇవన్నీ తోమేసినాయి. సో ఇవన్నీ కొంచెం పేర్చేద్దామని ట్రై చేస్తున్నాను. ఇంక మా వాడు పడుకున్నాడు కాబట్టి ఇది కొంచెం పేర్చేసుకుంటాను. ఇంక మా వాడిని వీడియో తీయమంటాను. గిన్నెలతో పాటు బట్టలు కూడా సర్దేశాను ఫ్రెండ్స్. ఇక చాలా బట్టలు ఉన్నాయి. సో అందుకే వీడియో అయితే తీయలేదు, సర్దేశాక వీడియో అయితే చూపిస్తున్నాను. సో ఇది ఫ్రెండ్స్, ఇలా సర్దుకున్నాను. ఇంక పిల్లల బట్టలు వచ్చేసి ఇక్కడ సర్దా. అంటే ఇవన్నీ మా అబ్బాయి బట్టలు, సో ఇవన్నీ మా అమ్మాయి బట్టలు, అలాగా ఇవన్నీ నా బట్టలు, ఇవన్నీ మా హస్బెండ్, ఈ అర్మర్ మొత్తం. సో అలా సర్దేశాను ఫ్రెండ్స్. జిత్తియ పాప చూడండి ఫ్రెండ్స్ ఎలా డ్యాన్స్ చేస్తుందో. ఇలాగే చిలిపి చిలిపి పనులన్నీ చేస్తూ ఉంటుంది. మా ఆయన అక్కడ వర్క్ చేసుకుంటుంటే ఇదేమో పక్కన డ్యాన్సింగ్ చేస్తుంది. రోజు ఇంతే ఫ్రెండ్స్, పిల్లలు ఉంటే అదే అదే ఇంటికి వెలుగు అంటారు. వాళ్ళు హడావిడి చేస్తేనే ఇంటికి వెలుగులా ఉంటుంది, వాళ్ళు లేకపోతే ఏదోలా ఉంటుంది. సో అది ఇంకా వీడు కూడా ఆడుకుంటున్నాడు చక్కగా. నేను మేకప్ వేసాను, వాడేమో మొత్తం చెరిపేసుకున్నాడు బొట్టుగా అట్లా అన్నీ. వాడు కూడా ఇప్పుడే పడుకొని లేచాడు. ఇంకా పడుకునేటప్పుడు మేకప్ వేయకూడదని లేచాక మేకప్ వేసి ఇంకా బొంతలంటే వేసి బాగా వేసిన వాడు ఆడుకుంటున్నాడు. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క పని అయితే చేసుకుంటున్నారు. టైం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంక రైస్ ప్లేట్లు కర్రీ అన్నీ తీసుకొచ్చేసాను. తోటకూర తోటకూర ఫ్రై మా జిత్తు వేస్తుంది. వేసుకో నువ్వు, కొంచెం వేసుకో, తినలేవు మళ్ళీ మళ్ళీ వేసుకుందో లేదు చాలు.
కోడి ఒకసారి.
గాజు వేసా.
ఓ కోడి కోడి
ఇది కూడా కొంచెం వేసుకో,
బాలమ్మా
కొంచెం వేసుకో, తినలేవు.
నేను ఆడుతున్నాను.
నాన్న కొట్టిస్తానువా? మా పొడ్డోడికి అయితే చిన్నది ఏదో ఆర్డర్ పెట్టాము, అది ఎలా ఉందనేది చూద్దాం. ఇప్పుడే వచ్చింది. డ్రెస్ అయితే ఆర్డర్ పెట్టి సేమ్ జిత్తికి అదే కదా, జిత్తికి ఫైవ్ ఫిఫ్త్ మంత్లో వేసాము సేమ్ డ్రెస్. చాలా బాగుంది, చూపించు ఒకసారి ఓపెన్. సేమ్ జిత్తుదే పెద్ద బొమ్మ వచ్చింది అండి, బాగుంది కదా ఫ్రెండ్స్. వీడికి నెల నెల బర్త్డే చేస్తున్నాం, సో దానికోసమని డ్రెస్ బుక్ చేసాం. టెడ్డీ బేర్ బాగుంది, భలే నొప్పుతుంది.
టెడ్డీ బేర్ కానీ ఫ్యాన్ తెప్పించు.
వాడు ఆడుకుంటున్నాడు, మేమైతే ఫుడ్ తినేస్తాం. ఆడు సైలెంట్ ఉన్నప్పుడే తినాలి. ఈవినింగ్ వచ్చేసి ఇంకా సింపుల్గా వంట అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఏం చేశాను ఒకసారి చూసేయండి. రసం చేసా, అది స్పెషల్ ఈరోజు. నెక్స్ట్ రైస్, ఇంకా మార్నింగ్ టిఫిన్కి వచ్చి పప్పు అయితే ఇంకా నానబెట్టాను, తొక్కు తీయాలి, తోట తీసే పప్పు ఇది. సో అది మ్యాటర్. ఇప్పుడు వచ్చేసి లంచ్ అయితే కంప్లీట్ చేసేస్తాం. జిచ్చే పాప నేను ఉన్నాం అంతేని. ఇంకా ఇంకా తను నేను తినేస్తే పని అయిపోతుంది. ఇంకా మిగతా ప్రాసెస్ ఏమైపోయిందంటే మా బాబుని పడుకోబెట్టాలి, అదే మాకు పెద్ద టాస్క్. ఆడు పడుకుంటే ఇంక మిగతా పనులన్నీ ఇంకా అంట్లుంటే అవి తోమేస్తే ఇంకా పనులు ఏమీ ఉండవు ఫ్రెండ్స్. ఇది ఈరోజు బ్లాగ్. మీకు నచ్చితే కనుక like and share and subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న గంటని క్లిక్ చేసేయండి. Bye, good night.